MORE సంస్థ మదనపల్లి వారు తలపెట్టినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల శిక్షణా శిబిరానికి స్వాగతం. మనం చాలా విషయాలు గతంలో చర్చించుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు అందరూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలే, కానీ ఆ ఉత్సాహం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఆ ఉత్సాహం వెనక ఉన్నటువంటి నిబిడీకృతమై ఉన్నటువంటి ఒక నిగూఢమైనటువంటి అంశం ఏమిటి అనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామందిలో నేను పారిశ్రామికవేత్త కావాలా అనుకుంటారు, కానీ పారిశ్రామికవేత్త అంటే ఏంటి, పారిశ్రామికవేత్త ఎలా కాగలను, కావడానికి ఉన్నటువంటి మార్గాలు ఏమిటి, వాటిని నేను చేరుకున్నటువంటి అవసరమైనటువంటి పద్ధతులు ఏమిటి అనే విషయాల పట్ల ఒక వివరణాత్మకమైనటువంటి అవగాహనను కల్పించడమే మా ఈ శిక్షణలో ఒక భాగం. అంటే ఇప్పటికే ఆ కాన్సెప్ట్ మీద, ఆ అంశం మీద స్పష్టమైనటువంటి ఆలోచన కనుక మీకు లేకుండా ఉన్నట్టు మీకు అనిపించినట్టయితే ఈ అంశం చాలా తోడ్పడుతుంది. ఆ అంశం పట్ల ఉన్నటువంటి వివరాలను ఒకవేళ బహుశా మీకు అది ఆ అంశం పట్ల స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నట్లయితే దాన్ని ఇంకా మనం ఇంకా షార్పన్ చేస్తాం, దాన్ని ఇంకా ద్విగుణీకృతం చేస్తాం. తద్వారా మనం అంటే ఎవరైతే పారిశ్రామికవేత్తలు కావాలనుకుంటున్నారో వాళ్ళు త్వరితగతిని వాళ్ళ లక్ష్యం చేరుకోవడానికి తోడ్పడుతుంది అనేది మా విశ్వాసం.